యో మొబైల్
మనం రెండు లక్షల డెబ్బై వేలు
ఫైవ్ మినిట్స్ మరి. ఓ
యో.
వచ్చేసిన సైట్లో.
అందరికీ నమస్కారం. ఈ ఇస్తేమా ప్రోగ్రామ్ సంబంధించి in coordination with organizers and district administration, police department తరఫున detailed security and safety plan create చేయడం జరిగింది మ్యామ్. దీంట్లో టోటల్ మనమే సెక్టర్ వైజ్ డివైడ్ చేయడం జరిగింది. From traffic sector to route clearance, from safety point of view and from security point of view at the meeting place ma'am. దీంట్లో పార్కింగ్ ప్లేస్ కూడా మనం టోటలీ మేనేజ్ చేస్తాము. Over shift wise police force presence ఇవ్వడం జరిగింది మ్యామ్. అండ్ ఒక control room including C C T Vs, drones అన్ని అన్ని కూడా ఏర్పాటు చేయడం చేయడం జరిగింది మ్యామ్. We need ఇంకా some coordination with the organizers in terms of C C T Vs and barricadings. ఆ పెండింగ్ వర్క్స్ కూడా will take up with organizers. Entry, exits, ఇది యాక్చువల్లీ ఎంట్రీ ఒకటే ఉంది, రోడ్ ఎంట్రీ ఒకటే ఉంది. కానీ internally around three hundred fifty acres venue ఉంది కాబట్టి సఫిషియంట్ బఫర్ ఉంది మ్యామ్. ఆ క్రౌడ్ మేనేజ్మెంట్ ప్లాన్ కూడా మనం ప్రిపేర్ చేసి ఉన్నాం.
ఆయన ఇజ్తెమా కార్యక్రమాన్ని సరి కడప జిల్లాలో చేయడం, ఇందులో మా నియోజకవర్గంలో జరుగుతుండడం చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు మాకు మా దగ్గరకు వచ్చినప్పటి నుంచి దాదాపు అన్ని కోఆర్డినేట్ చేసేసి కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో మాట్లాడి, కలెక్టర్ గారు కూడా ఇప్పటికీ నాలుగైదు సార్లు రివ్యూ మీటింగ్ పెట్టుకొని అన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు కాబట్టి అనుకున్న టైంలో పని పనులన్నీ, అడిగిన పనులన్నీ పూర్తి చేశారు. ఎక్కడా కూడా ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎవరికి అంతరాయం కలగకుండా ప్రశాంతంగా జరిగేదానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కమిటీలు కూడా వేస్తున్నారు, దాన్ని మానిటర్ చేయడానికి కూడా. మా సైడ్ నుంచి కూడా మేము కూడా కంప్లీట్గా అందుబాటులో ఉండి మూడు రోజులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము, విజయవంతంగా చేస్తామని చెప్పేసి కమిటీ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
देख रहे हैं ना, ये किसकी बदौलत है? कौन बोले? चंद्रबाबू नायडू साहब बोले, ठीक है, फारूक सिबिल साहब बोले। इसलिए मीडिया भी है ना, కాబట్టి ఈరోజు मीडिया है, उर्दू में तेलुगु बोलना पड़ता है। मैं आपका तहे दिल से आपके ऑर्गेनाइजेशन, बेहतरीन ऑर्गेनाइजेशन, हिंदुस्तान के बच्ची बोली सविता माँ बेटी है, ये बाबा उनके वालिद मेरे साथ थे, समझे? अब उन्हें उनके वालिद भी थे सेतु के, सो बच्चे क्या करूँ मैं, मैं मुरादा हो गया। अल्लाह की मर्जी, ऊपर वाले की नहीं बेटा, ऊपर वाला।
కన్నాపురం శాసనసభ్యులు చైతన్య కృ- ఆ, కృష్ణారెడ్డి గారికి, అలాగే ఇతర అధికారులకి, అలాగే మత పెద్దలకి అందరికీ కూడా ఆ, జిల్లా యంత్రాంగం తరఫున ఆహ్వానం తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి గత మూడు నెలలుగా ఒక డీటెయిల్డ్ ప్లానింగ్ తీసుకుని, ఆ, అందరి ఆ, సలహాలు తీసుకుని, అలాగే ఏదైతే ప్లాన్ అందరూ యాక్సెప్టెడ్ ప్లాన్ ఉందో దాని ప్రకారము వివిధ రకాలైనటువంటి పనుల్ని ఆ, చేపట్టడం జరిగింది. ఆ పనులన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి అర- లేదా ఈ రోజు రేపటికల్లా పూర్తయ్యే స్టేజ్లో ఉండటం జరిగింది సార్. అయితే దీంట్లో ముఖ్యంగా నాలుగు రకాలైనటువంటి పనుల్ని టేకప్ చేయటం జరిగింది. ఒకటి అప్రోచ్ రోడ్స్. అప్రోచ్ రోడ్స్ కొన్ని ఏపీఐఐసిలో వారి ఫండ్స్ తోటి చేయించడం జరిగింది. అలాగే విత్ ఇన్ the premises లో ఏదైతే కావాలో ఆ రోడ్స్ కన్నిటికీ కూడా ఆ, కొంత ఏపీఐఐసి శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంకా ఏదైనా బ్యాలెన్స్ ఉన్నట్టయితే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది మేడం. అలాగే అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సప్లై నాలుగు మేజర్ చెరువులు ఇక్కడ తవ్వకాలు చేయటం జరిగింది. దానికి సంబంధించి కూడా మొత్తం పూర్తి అయిపోయినాయి. డ్రింకింగ్ వాటర్ కూడా ఆ, అక్కడికి అందజేయటం జరిగింది. ఈ రోజు సాయంకాలం కల్లా ఈ నాలుగు డ్రింకింగ్ వాటర్ బాడీస్ లో కూడా పూర్తిగా నీరు నింపటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ, దీనికి సంబంధించినటువంటి పవర్ మొత్తం ఎంటైర్ ఫెసిలిటీకి సుమారుగా ఆ, పదిహేను సబ్స్టేషన్స్, సారీ, మన ట్రాన్స్ఫార్మర్స్ కావాలి. ఈ పదిహేనులో కూడా ఇప్పటికే ఆ, పన్నెండు ట్రాన్స్ఫార్మర్స్ ఎరెక్షన్ పూర్తి అయిపోయింది. ఇంకొక నాలుగు ఐదు ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఈ రోజు రేపట్లో అవి కూడా పూర్తి అవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఎంటైర్ ప్రోగ్రామ్ జరిగే సమయంలో ఆ, ఇక్కడ ఉన్నటువంటి కమిటీకి అసిస్టెన్స్ గా ఆ, కొన్ని ఆ, ప్రత్యేకమైనటువంటి ఆ, ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, మొదటిది మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున దీనికి సంబంధించి నాలుగు జనరల్, అంటే ఇమీడియట్ గా ఏదైనా ఎవరికైనా సిక్ అయినట్టయితే ఇమీడియట్ గా ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఇవ్వడానికి నాలుగు హాస్పిటల్స్, టెన్ బెడెడ్ హాస్పిటల్స్ ని, టెంపరీ హాస్పిటల్స్ ని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే నాలుగు వన్ నాట్ ఎయిట్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే వన్ నాట్ ఫోర్ కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే స్పెషలిస్టులతోటి in case of any serious serious ailment ఉన్నట్టయితే దానికి అట- ఆ, దానికి అటెండ్ అవటానికి కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఆ, రెండో ఆ, ముఖ్యమైనది శానిటేషన్. శానిటేషన్ సంబంధించి జనరల్ శానిటేషను డిపిఓ ద్వారా, అలాగే మున్సిపల్ కమిషనర్ ఆ, ద్వారా మూడు వందల మందిని మనం డైలీ ఎంగేజ్ చేయడం జరుగుతుంది మేడం ఆల్మోస్ట్.
ఈ సమావేశం కావడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇస్తిమా మా ఊర్లో కూడా చేశారు. మా పెనుగొండలో కూడా బాబాస్వామి దర్గా ఉంది, పవిత్రమైన బాబాస్వామి దర్గా ఉంది. మా మైనార్టీ సోదరులు కూడా గత మూడు నెలల కిందట ఇస్తమా ఏర్పాటు చేశారు. చాలా సిన్సియర్గా, ఎంతో నిజాయితీగా, ఎంతో స్వచ్ఛందంగా వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూడా మైనార్టీ సోదరులు సేవాభావంతో ఇక్కడుండి ఇది చిన్న పెద్ద అనకుండా చేసుకునే కార్యక్రమం. మరి ఇస్తమా కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు కూడా చాలా ప్రెస్టేజ్గా తీసుకొని మన మైనార్టీ సోదరులు చేసుకునే అతిపెద్ద పండుగను మీరు ఘనంగా జరగాలి, వారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించటం. మరి దీనిని గతంలోనే మరి ఎస్పీ గారు, మరి కలెక్టర్ గారు, మరి స్థానిక శాసనసభ్యులు గారు గతంలోనే నాలుగైదు సార్లు రివ్యూ చేయడం. మరి ఈ కార్యక్రమానికి స్వయాన మా పెద్దలు, మా తండ్రి గారితో సమానులైన మైనార్టీ వెల్ఫేర్ శాఖ మంత్రి గారు ఫరూక్ గారు కూడా గతంలోనే ఇక్కడికి వచ్చారు. నాతో కూడా మూడు నాలుగు సార్లు మాట్లాడారు. మరి వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అండ్ అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గారు, మరి మరి బీటెక్ రవి గారు, మరి మన మన మైనార్టీ కమిటీ వరకు, మరి అధికారులందరికీ, మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత మనందరిది ఉంది. గవర్నమెంట్ చాలా సీరియస్గా ముఖ్యమంత్రి గారు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చెప్పటం. ముఖ్యంగా మన అదృష్టం ఏంటంటే కమలాపురంలో ఆల్రెడీ మహానాడు చేశాం, భారీ ఎత్తున బాగా సక్సెస్ చేశాం. మరి ఈ రోజు ఈ ప్రోగ్రాం కూడా, ఎందుకంటే ఒక పక్క సీనియర్ కలెక్టర్ గారు ఉండటం, మరి ఒక పక్క ఎస్పీ గారు, మరి అదే విధంగా చైతన్య రెడ్డి గారు, మరి మాధవి రెడ్డి గారు, అందరూ భుజస్కంధాలు వేసుకొని కమిటీ కూడా అధికారులు కూడా అందరూ అన్ని డిపార్ట్మెంట్ల తరఫున మనకి ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మరి మూడు వందల యాభై ఎకరాలలో మీకు కావాల్సిన డ్రింకింగ్ వాటర్ సమస్య, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మరి రోడ్స్ కావచ్చు, మరి మెడికల్ క్యాంప్స్ కావచ్చు, ఎమర్జెన్సీ కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేశాం. కాబట్టి మరి అంబులెన్సులు కూడా నాలుగు ఏర్పాటు చేశారు. అదేవిధంగా hundred bed hundred bedded hospital తయారు చేశాం. శానిటేషన్ వర్కర్స్ కూడా మూడు వందల యాభై దాకా మూడు వందల యాభై మంది రేపటి నుంచి మీకు అవైలబిలిటీలో ఉంటారు. మరి మీరు అడిగిన బస్సు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశాం. మీకు ఇంకా ఏదైనా కావాలన్నా కూడా స్పెషల్ ఆఫీసర్గా కలెక్టర్ గారు, మరి ఒక ఆర్డీఓని, ఒక డిఎస్పీ గారు కూడా ఇక్కడే ఉంటారు. అధికారులు అందరూ అలర్ట్గా ఉంటాం. ఎందుకంటే మైనార్టీలను గౌరవించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.